హలో అందరికీ, welcome to my channel. Bigg Boss house నుంచి ఈ వారం divvala madhuri eliminate అయింది. అందరూ ఊహించినట్లే మాధురి ఈ వారం అవుట్ అయింది. అయితే మాధురిని సేవ్ చేసుకునే ఛాన్స్ ఉన్నా కూడా తనుజ దాన్ని వాడుకోలేదు. ఇది చూసి ఆడియన్స్ కూడా అవాక్కయ్యారు. అయితే మాధురిని సేవ్ చేయనివ్వకుండా రాము అడ్డుపడ్డారన్నదే ఇక్కడ అసలైన ట్విస్ట్. మరి అసలు రాముకి మాధురి ఎలిమినేషన్కి సంబంధం ఏమిటి? మాధురి ఎలిమినేట్ అయ్యాక ఏం జరిగింది అనేది చూసేద్దాం. బిగ్ బాస్ ఆదివారం ఎపిసోడు అటు ఎంటర్టైన్మెంట్ ఇటు ఎమోషన్స్తో నిండిపోయింది. ఫస్ట్ హాఫ్ అంతా ఆటలు పాటలు, హీరోయిన్ రష్మిక మందన రాకతో కలర్ఫుల్గా సాగిపోయింది. తన కొత్త cinema the girl friend promotions కోసం రష్మిక, హీరో దీక్షిత్ బిగ్ బాస్లో సందడి చేశారు. వీరి ముందు హౌస్మేట్స్ పలు హిట్ సినిమాల్లో ఐకానిక్ సీన్లను రీక్రియేట్ చేసి నవ్వించారు. మధ్య మధ్యలో నామినేషన్స్లో ఉన్న ఒక్కొక్కరిని నాగ్ సేవ్ చేస్తూ వెళ్లారు. నామినేషన్స్ నుంచి ముందుగా డిమాన్ పవన్, తర్వాత కళ్యాణ్ సేవ్ అయ్యాడు. అలా చివరికి రీతు చౌదరి, మాధురి, గౌరవ్ మిగిలారు. ఇక ఎలిమినేషన్ రౌండ్కి వెళ్లే ముందు రీతు సేవ్ అయింది. దీంతో డేంజర్ జోన్లో ఉన్న గౌరవ్, మాధురి ఇద్దర్ని గార్డెన్ ఏరియాకి రమ్మని నాగు పిలిచాడు. అలానే మిగిలిన హౌస్మేట్స్ అందర్నీ కూడా గార్డెన్ ఏరియాకి పిలిపించారు. ఇక ఎలిమినేషన్ జరిగే కొంచెం ముందు ఇచ్చిన బ్రేక్ టైంలో రాము తనుజ దగ్గరికి వెళ్ళి ఎమోషనల్ అయ్యాడు. ప్లీజ్ అక్క, నీకు దండం పెడతా, నా వల్ల ఒకరి లైఫ్ పాడైపోతుంది అంటూ తనుజని రిక్వెస్ట్ చేశాడు రాము. నిజానికి రాము ఇంతగా తనుజని బతిమాలింది గౌరవ్ కోసం. ఎందుకంటే గౌరవ్ని నామినేట్ చేసింది రామునే. చాలా సిల్లీ రీజన్తో గౌరవ్పై రాము సేఫ్ నామినేషన్ వేశాడు. తీరా ఇప్పుడు తన వల్ల గౌరవ్ ఎలిమినేట్ అయిపోతున్నాడేమోనని రాము భయపడ్డాడు. దీంతో తనుజని తన దగ్గర ఉన్న సేవింగ్ పవరు యూజ్ చేసి మాధుర్ని సేవ్ చెయ్యొద్దంటూ రామ్ రిక్వెస్ట్ చేశాడు. నీకు దండం పెడతా అక్కా అని రామ్ అడిగితే, నేను కూడా నీకు దండం పెడతారా, ఇలా రా రామ్, ఇది గేమ్, చిన్న పాయింట్ తెచ్చి నామినేషన్ చేసేసి ఇప్పుడు ఇలా మాట్లాడటం ఎంతవరకు కరెక్టు, నేను ఆలోచిస్తా రామ్ అని తనుజ చెప్పింది. అయినా సరే కూర్చో అక్క ప్లీజ్ అంటూ రాము మళ్ళీ బతిమిలాడుతూనే ఉన్నాడు. దీంతో రామ్ ఒకటే రిక్వెస్ట్, నా గేమ్ నన్ను ఆడనివ్వు అని తనుజ అంది. నేను సపోర్ట్ చేస్తా అక్క అని రామ్ అంటే నాకెవరి సపోర్టు వద్దంటున్నా, అయినా మాటల్లో చెప్పటం వేరే, చేతల్లో చూపించటం వేరు, కాని నేను ఆలోచిస్తా అని తనుజ చెప్పింది. కాసేపటికి మాధురి, గౌరవ్ ఇద్దరి కళ్ళకి గంతలు కట్టి కార్లో ఎక్కించారు. మీ ఇద్దర్లో లీస్ట్ ఓటింగ్ ఉన్న వాళ్ళు ఎలిమినేట్ అవుతారు, ఇంకొకరు సేవ్ అయి మారుతి సుజుకి కార్లో లోపలికి వస్తారు అని నాగార్జున చెప్పారు. కాసేపటికి మాధురికి లీస్ట్ ఓటింగ్ వచ్చిందంటూ స్క్రీన్ మీద ఫోటో వచ్చింది. దీంతో బాటమ్ టూలో లిస్ట్లో ఓటింగ్ వచ్చింది మాధురికి. తనుజ, నీ ఎదురుగా నువ్వు గెలుచుకున్న గోల్డెన్ బజర్ ఉంది, దానిని ఒక సేవింగ్ పవర్ ఉంది, అది నువ్వు ఈ వారం వాడొచ్చు.
ఏ వారమైనా వాడొచ్చు, నీకోసం వాడుకోవటానికి మాత్రం దానికి పవర్ లేదు. అది ఈ వారం యూజ్ చేస్తావా లేదా? నువ్వు ఒకవేళ గోల్డెన్ బజర్ యూజ్ చేసి మాధురిని సేవ్ చేస్తే గౌరవ్ ఎలిమినేట్ అవుతాడు అని నాగార్జున క్లారిటీగా అడిగారు. ఇక పవర్ యూజ్ చేయాలా లేదా అని తనుజ చాలాసేపు ఆలోచించింది. పక్కనే ఉన్న రీతుతో కూడా డిస్కస్ చేసింది. చివరికి నాగ్ సార్ నేను యూజ్ చెయ్యట్లేదు అని తనుజ చెప్పేసింది. దీంతో so Madhuri is eliminated, Gaurav is safe అని నాగార్జున ప్రకటించారు. ఈ మాట చెప్పగానే రాము పరిగెత్తుకుంటూ వచ్చి తనుజ కాళ్ళు పట్టుకున్నాడు. దీంతో ఎలిమినేట్ అయిన మాధురి స్టేజ్ మీదికి రావాలని నాగ్ పిలిచారు. హౌజ్లో ఎవర్ని కలిసే అవకాశం కూడా మాధురికి ఇవ్వలేదు. ఇలా మాధురి ఎలిమినేషన్ వెనుక రాముతో పాటు మరొక కీలక విషయం కూడా ఉంది. మాధురి స్వయంగా ఈ వారం ఇంటికి వెళ్లిపోవాలని డిసైడ్ అయింది. అందుకే తనుజాతో డైరెక్ట్ నామినేషన్ వేయించుకుంది. అది కూడా సేవింగ్ పవర్ యూజ్ చెయ్యొద్దని ముందే తనుజాకి మాధురి చెప్పినట్లు బిగ్ బాస్ బజ్ ఇంటర్వ్యూలో చెప్పింది మాధురి. మాధురి స్టేజ్ మీదికి రాగానే ఎక్స్పెక్ట్ చేశారా అని నాగ్ అడిగారు. చేశా సార్, నిజానికి ఎలిమినేట్ అవ్వాలని కోరుకున్నా. ఎల్లుండి నవంబర్ నాలుగున మా ఆయన బర్త్డే అని మాధురి చెప్పింది. ఓహో అంటూ నాగ్ నవ్వారు. కానీ హౌస్ చాలా బావుంది, నాకు చాలా నేర్పించింది, చాలా నేర్చుకున్నాను అని మాధురి చెప్పింది. సరే మీ జర్నీ చూద్దాం అంటూ ఏవీ ప్లే చేశారు. ఏవీ చివరిలో చూస్తూ మాధురి ఎమోషనల్ అయిపోయింది. లైఫ్ లాంగ్ మెమొరీ సార్ అంటూ చెప్పింది మాధురి. ఇక స్క్రీన్ మీద హౌస్మేట్స్ని చూపించగానే ఏమా తనుజ అంత ఫీల్ అవుతున్నావు అని నాగ్ అడిగారు. అనుకోకుండా క్లోజ్ అయిపోయింది, తాను రాక్షసి కానీ చాలా మంచిది సార్ అని తనుజ చెప్పింది. మరి నామినేట్ చేసింది నువ్వేగా అని నాగ్ సెటైర్ వేశారు. తన తప్పు అసలు లేదు సార్ అని మాధురి వెనకేసుకొచ్చింది. సరే హౌజులో ముగ్గురికి గులాబీలు ముగ్గురికి ముళ్ళు ఇచ్చేయి అని మాధురికి చెప్పారు నాగ్. ఫస్ట్ రోజ్ నా బంగారు తనుజాకి ఇస్తా అని మాధురి అనగానే రాజాకి రోజా అంటూ నాగ్ డైలాగు వేశారు. తను చాలా స్వీట్ సార్, అందరూ నేను బయట ఉన్నప్పుడు తనుజ మాస్కుతో ఆడుతుంది, యాక్టింగ్ చేస్తోంది, సీరియల్లాగా నటిస్తుంది అని చెప్పారు. అదంతా అబద్ధం, తను తనలానే ఉంది, చాలా స్వీట్ సార్ అని మాధురి కంటతడి పెట్టుకుంది. దీంతో ఏడవనన్నావు, నేను ఏడవట్లేదు అంటూ తనుజ కూడా ఎమోషనల్ అయింది. నెక్స్ట్ కళ్యాణ్కి రోజిస్తా సార్ అని మాధురి చెప్పింది. తను కూడా చాలా జెన్యూన్ సార్, ఎలాంటి మాస్కు లేకుండా చాలా చక్కగా ఆడుతున్నాడు, నాకు కళ్యాణ్ అంటే ఇష్టమని మాధురి చెప్పింది. చివరి రోజు పువ్వు డిమాన్కి ఇచ్చింది మాధురి. ఈ డిమాన్కి కూడా రోజా ఇస్తా సార్, తను కూడా చాలా sweet and cute boy sir, చాలా కష్టపడతాడని మాధురి చెప్పింది. ఇక ముళ్ళు ఎవరికిస్తారని అడగ్గానే ఫస్ట్ అయితే భరణి గారికి ఇస్తా సార్ ముళ్ళు అని మాధురి చెప్పింది. ఈ హౌస్లో హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ ఎవరైనా ఉన్నారంటే మాస్కుతో భరణి గారు సార్. అందరూ వెన్నుపోటు పొడుస్తున్నారు, ఈయన డైరెక్ట్గానే పొడిచేస్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ సార్, హౌజ్లో ఉండటానికి అసలు ఎలిజిబుల్ కాదు అంటూ గట్టిగానే చెప్పింది మాధురి. నెక్స్ట్ దివ్యకి ముల్లు గుచ్చింది మాధురి. దివ్య కూడా అంతే సార్, తన గేమ్ కంటే కూడా పక్క వాళ్ళ గేమ్ పైన ఎక్కువ కాన్సంట్రేషన్ పెడుతుంది. పక్క వాళ్ళ గేమ్ ఎక్కువ ఆడటానికి ట్రై చేస్తూ ఉంటుంది. వాళ్ళ వాయిస్ కూడా ఆమె అయిపోతుంది. అవన్నీ తగ్గించుకొని ఆడితే బావుంటుంది సార్, ఇంకెవరు లేరు సార్ అంటూ మాధురి చెప్పింది. దీంతో ఓకే అయితే మరి మాధురికి బాయ్ బాయ్ చెప్పేద్దామని నాగన్నారు. ఇక వెళ్లే ముందు కూడా మాధురి, తనుజ కాస్త ఎమోషనల్ అయ్యారు. దీంతో వెళ్లే ముందు మరోసారి తనుజకి సలహా ఇచ్చింది మాధురి. బాయ్ తనుజ, అలగొద్దు, ఎవరూ భోజనం చేయమని అడగరు, ఎవరు పెట్టరు అని మాధురి అంది. ఈ మాటకి మీరు ఒక్కరే అడుగుతారా ఏంటి అని భరణి అన్నాడు. నేను అడుగుతాను అని మాధురి చెప్పింది. మిస్ you రాజు, నన్ను మర్చిపోకు అని తనుజ అంది. తనుజ, నేనైతే ఒక్కటే కోరుకుంటున్నాను, నువ్వు గెలిచే వరకు ఏడవకూడదు, స్ట్రాంగ్గా ఉండాలి, నవ్వుతూ ఉండాలి. నేనైతే నిన్ను హండ్రెడ్ పర్సెంట్ విన్నర్గా చూడాలనుకుంటున్నా. నువ్వు విన్ అయితే నేను విన్ అయినట్లే అని అనుకుంటున్నాను అని మాధురి చెప్పుకొచ్చింది.